Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి అన్నమాట. అవి ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సవరం ఎనిమిది గ్రాములు యాభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఏడు వందలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల మూడు వందల అరవై ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను తొంభై ఆరు వేలు అయితే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.